స్త్రీలు తప్పకుండా తెలుసుకోవాల్సిన ఇంటి విషయాలు, లేకపోతే మీరు నష్టపోతారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. 1. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. 2. బయటకు వెళ్లేటప్పుడు గడపని తొక్కి వెళ్లకూడదు. 3. తల స్నానం చేసిన తర్వాత స్త్రీలు కారుతున్న జుట్టుతో ఇంటి లోపల తిరగకూడదు. 4. స్త్రీలు ఇంటి లోపల జుట్టు విరబోసుకుని తిరగకూడదు. 5. స్త్రీలు ఇంట్లో జుట్టు దువ్వుకోవడం వల్ల జుట్టు రాలుతుంది. ఇంట్లో జుట్టు రాలడం వల్ల లక్ష్మీదేవి శాశ్వతంగా వెళ్లిపోతుంది. 6. చిరిగిపోయిన చాప మీద పడుకోకూడదు. 7. ఇంట్లో స్త్రీలు నైటీ మీద పూజ చేయకూడదు. 8. బహిష్ట సమయంలో వేసుకునే బట్టలు విడిగా పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు అసలు వేసుకోకూడదు. 9. ఇంటికి ప్రధాన ద్వారం ఎదురుగా చెప్పులు, చీపిరి ఉంచకూడదు. 10. పచ్చగా ఉన్న మామిడి తోరణాలు మాత్రమే గుమ్మానికి ఉంచాలి. ఎండిపోయిన తోరణాలు గుమ్మానికి అస్సలు ఉంచకూడదు, వెంటనే తీసేయాలి.